Hi friends, welcome back to my channel GK nrt93 YouTube channel. Today video వచ్చేలకి సింధు నాగరికత పార్ట్ 2. ఫస్ట్ క్వశ్చన్, సింధు నాగరికత ఏ యుగానికి చెందింది? ఆన్సర్ కంచు యుగం. సెకండ్ క్వశ్చన్, సింధు నాగరికతలో ప్రధాన దేవత? ఆన్సర్ అమ్మ తల్లి. థర్డ్ క్వశ్చన్, సింధు నాగరికతలో ప్రధాన వినోదం? ఆన్సర్ నృత్యం. ఫోర్త్ క్వశ్చన్, సింధు నాగరికత లిపి? ఆన్సర్ బొమ్మల. ఫిఫ్త్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రజలకి తెలియని లోహం? ఆన్సర్ ఇనుము. సిక్స్త్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రజలు పూజించిన పక్షి ఏది? ఆన్సర్ పావురం. సెవెంత్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రజల ప్రధాన ఆట ఏది? ఆన్సర్ చదరంగం. ఎయిత్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రజల ప్రధాన పరిశ్రమ ఏది? ఆన్సర్ నౌకా నిర్మాణం. నైన్త్ క్వశ్చన్, సింధు నాగరికత ప్రత్యేకత ఏది? ఆన్సర్ భూగర్భ డ్రైనేజీ, పట్టణ ప్రణాళిక. టెన్త్, సింధు నాగరికత కాలాన్ని నిర్దేశించటంలో అతి ప్రధాన ఆధారం? ఆన్సర్ ముద్రికలు.